ఇప్పటికే gst అనేది ఓ బ్రహ్మ పదార్థంగా మారింది. ఏ వస్తువు ఏ కేటగిరీలోకి వస్తుంది, దేనికి ఏ స్లాబ్ వర్తిస్తుంది అనే అంశం చాలా సంక్లిష్టంగా మారింది. ఇంతకు ముందున్న ట్యాక్స్ విధానాన్ని మార్చి సరళంగా ఉండే జీఎస్టీని అందుబాటులోకి తెచ్చినట్టు ప్రకటించుకున్నప్పటికీ కేవలం మూడు స్లాబ్లు మాత్రమే అని పైకి చెబుతున్నప్పటికీ వివిధ ఉత్పత్తులపై వేస్తున్న ట్యాక్స్ సామాన్యులకి అర్థం కావట్లేదు. ఈ క్రమంలో popcorn పై కేంద్రం తాజాగా వేసిన ట్యాక్స్ సర్వత్రా ఆందోళన కారణమైంది. అదే టైంలో కేంద్ర నిర్ణయంపై మీమ్స్ కూడా ఎక్కువయ్యాయి. ఇంతకీ popcorn కు సంబంధించి కేంద్రం ఏం చేసింది? చక్కెర లేదా మసాలా కంటెంట్ ఆధారంగా popcorn మూడు gst స్లాబ్లలో పన్ను విధించాలని కేంద్రం నిర్ణయించింది. తాజాగా gst council భేటీలో ఉప్పు మసాలాతో కలిపిన నాన్ బ్రాండెడ్ popcorn కు ఐదు శాతం gst విధించాలని, ప్యాక్ చేసిన బ్రాండెడ్ popcorn పై పన్నెండు శాతం, caramel popcorn ఇతర స్వీట్ popcorn పై పద్దెనిమిది శాతం gst విధించాలి అని నిర్ణయించారు. దీంతో ఒక్క popcorn కు మూడు స్లాబ్లు ఏంటన్న విమర్శలు వినిపిస్తున్నాయి. popcorn పై gst council భేటీలో కేంద్రం తీసుకున్న నిర్ణయం వివాదాస్పదమవుతోంది. popcorn పై వాటి ఫ్లేవర్లు, అందులో కలిపే పదార్థాల ఆధారంగా మూడు విభిన్న gst స్లాబ్లు విభజించి పన్ను వేయటంపై విపక్షాలు, ఆర్థికవేత్తలతో పాటు కేంద్రంలోని అధికార పార్టీ నుంచి కూడా విమర్శలు వ్యక్తమయ్యాయి. అయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాత్రం తమ నిర్ణయాన్ని సమర్థించుకుంటున్నారు. popcorn పై ప్రస్తుతం వివిధ రాష్ట్రాల్లో వివిధ రకాల పన్నులున్నాయి. ఈ నేపథ్యంలో gst council భేటీలో వాటిని రాష్ట్రాల వారీగా కాకుండా తయారీ ఆధారంగా ఐదు, పన్నెండు, పద్దెనిమిది శాతం పన్ను స్లాబ్గా విభజించాలని నిర్ణయించారు. ఈ నిర్ణయం కూడా తక్షణం అమల్లోకి వచ్చేసింది. అయితే popcorn పై పద్దెనిమిది శాతం పన్ను విధించడం ఏంటి అన్న ప్రశ్నకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చక్కెర కలిసిన ఉత్పత్తి ఏదైనా ఎక్కువ పన్నుంటుందని వివరణ ఇచ్చారు. క్యారమెల్ popcorn లో యాడెడ్ షుగర్స్ ఉండటం వల్ల ఇది మిఠాయిల విభాగంలోకి వస్తుందని, అందుకే gst ఎక్కువగా వేసినట్లు తెలిపారు. దీన్ని సమర్థించే వాళ్ళు కూడా ఉన్నారు. అదనంగా షుగర్ కలిపిన ఉత్పత్తులపై అదనంగా పన్ను వేయటం వల్ల భారత్ను మధుమేహం నుంచి దూరంగా ఉంచొచ్చని చెబుతున్నారు. అయితే ఇలా సమర్థించే వాళ్ళకంటే ఈ నిర్ణయాన్ని తప్పుబట్టే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈ నిర్ణయంపై సోషల్ మీడియాలో విపరీతంగా మీమ్స్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో అంతా popcorn మీమ్స్ నడుస్తున్నాయి. మరోవైపు అన్ని రకాల పాప్కార్న్లపై ట్యాక్స్ తగ్గించాలి అనే డిమాండ్స్ కూడా వినిపిస్తున్నాయి. సరదాగా థియేటర్కు వెళ్ళినప్పుడు టైంపాస్ కోసం తినే popcorn పై ఇంత ట్యాక్స్ విధించడం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. ఇక మీమ్స్ విషయానికి వస్తే విడివిడిగా ఉంటే gst వేస్తున్నారు కదా, సాల్టెడ్, ప్యాకేజ్డ్, క్యారమెల్ అన్నీ కలిపి మిక్సింగ్ చేసుకొని తింటాం, ఇప్పుడు వెయ్యండి ట్యాక్స్ చూద్దాం ఎలా వేస్తారో అంటూ ఓ మీమ్ వచ్చింది. ఇది బాగా వైరల్ అవుతోంది. మరో ఇంట్రెస్టింగ్ మీమ్ ఇలా ఉంది. క్యారమెల్, ప్యాకేజ్డ్ popcorn తినకుండా కేవలం సాల్ట్ popcorn తినండి, తక్కువ gst ఉంటుంది కదా, అలా డబ్బులు ఆదా చేసుకోండి, ఆ డబ్బుని మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయండి, ముప్పై ఏళ్ల తర్వాత మీ నెట్వర్త్ ఎంత ఉంటుందో చూడండి అని రాసిన ఈ మీమ్ కూడా ఫైనాన్షియల్ మార్కెట్ గురించి తెలిసిన వారికి భలే నవ్వు తెప్పిస్తోంది.
ఇలా కేంద్రం నిర్ణయంపై సోషల్ మీడియాలో జోకులు, మీమ్స్ పేలుతున్నాయి. మాజీ ఆర్థిక సలహాదారులు కెవి సుబ్రహ్మణ్యన్, అరవింద్ సుబ్రహ్మణ్యన్, కాంగ్రెస్ నేత జైరాం రమేష్ ఇలా పలువురు కేంద్రం popcorn నిర్ణయాన్ని తప్పుబడుతూ ట్వీట్లు పెడుతున్నారు. ఈ మీమ్స్ ను కూడా వాళ్ళు షేర్ చేస్తున్నారు. దీంతో కేంద్రం మరోసారి ఈ అంశంపై స్పష్టత ఇచ్చింది. థియేటర్లో అక్కడక్కడా తయారు చేసే popcorn పై అన్ని రెస్టారెంట్ల మాదిరిగానే ఐదు శాతం gst ఉంటుందని తెలిపింది. అయితే సినిమా టికెట్తో కలిపి విక్రయిస్తే మాత్రం ఆ కాంబో ప్యాకేజీకి వర్తించే ట్యాక్స్ అమలవుతుందని స్పష్టం చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.